నాశనం చేశారు, మాం చేశారు. మీరు రావాలి, మనస్ఫూర్తి చెప్తున్నా. నా కొడుకు కూడా చచ్చిపోయాడు. మీరు రావాలి సార్, మీరు మళ్ళీ నా దేశంలోకి రావాలి, మన ఊళ్ళోకి. ఎన్ని చెప్తారండి, ఎవడు చెప్తా, మీరు చెప్తారు సార్. ఆ సూర్యం బోరు వేపించారు, సంతోషపడ్డాం. లేని వాళ్ళకి చచ్చిపోయిన డబ్బులు ఇచ్చారు, దినాల డబ్బులు ఇచ్చారు. మీరు వచ్చి చూశారు. ఆ వేళగాడు వచ్చి చూస్తున్నాడా? ఎందుకంటే ఇలాంటి మహారాజు ఉంటే మాలాంటి పక్కోళ్ళు మొత్తం సార్. అయ్యా చాలా రూమ్ మారిపోయింది. నేను అటు చేశారు, నేను ఎట్టు అయిపోయాం పక్కోళ్ళు. మీరు వెళ్ళిపోవడమే పక్కోళ్ళు, మీరు ఎట్టు అయిపోయాం సార్. అంతకుముందు ఏ క్లాసు బతికాం. వంశీ గారు ఆఫీస్కి వెళ్తే తింటా జరిగేది, రూపాయి జరిగేది. మీరు ఎటు వచ్చాడు తిరిగేవాళ్ళం మేము. మా కొంప ఆరిచేశారు, మా సాగుకే వచ్చి తెచ్చారు వాళ్ళు. వాళ్ళు ఉండరు, పోతారు. 100 కొట్టు చిన్న రామ్మందు ఆగరు సార్. ఎప్పుడైనా ఈ మహారాజుల్లో చూస్తే రూపాయి గురించి కాదు, రూపాయి మనకి ఎన్ని రూపాయలు కావాలండి. మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయా నేను సార్. మీరే మాకు కావాలి, మళ్ళీ వచ్చే దాంట్లో మీరే వస్తారు. నేను ప్రామిస్ చేసి చెప్తున్నా. నా పేరు కృష్ణ. ఫస్ట్ మీరు ఇక్కడికి వచ్చినప్పుడు బసవారింటికి వచ్చారు భోజనానికి. నేను మూతిగారికి టవల్ ఇచ్చి మిమ్మల్ని బాత్రూమ్ తీసుకెళ్ళి నేను తీసుకొచ్చా. ఆనాడు నన్ను గుర్తుపట్ల వదిలేశారు కొత్త కనుక. అనేక సార్లు మీ వెంబడి తిరిగా నేను
అన్న.
జెండా పట్టుకొని తిరిగి అన్నీ చేసి ఆఫీస్ కాడ ఎంతమంది నెక్కలు మాత్రం కృష్ణ ఏం చేస్తున్నావురా నువ్వు అన్నాడు. చేశా నేను. మీరు కావాలి సార్,
అన్న.
ఎప్పుడు మీరు కావాలి నాకు. కాకపోతే వాళ్ళ కొడుకు చచ్చిపోయి ఇబ్బందులు ఉన్నాను.
అన్న.
మనవరాలు ఉంది, 5 సంవత్సరాలు మనవరాలు. ఇదయ్యా ప్రామిస్ చేసి చెప్తున్నా, నేను దేవుడు పెట్టిన ఏసై పెట్టిన గ్యారంటీకి వస్తారు సార్,
అన్న.
గ్యారంటీకి వస్తారు.
అట్లాగే.
నేను చేసిన వాళ్ళు నాశనం అయిపోతారు, కాలిపోతారు. దేవుడు ఉన్నాడు పైన. కూడి పెట్టినోడు నమ్మరు, కూడి పెట్టినోడు ఎవడో నమ్మడు. మోసం చేసిన వాళ్ళు మూలం చేతులు చూడండి, వాళ్ళు నమ్ముతారు. మీరు అనుకోలేదు సార్ నేను అంటే లేదుగా, ఆ పొజిషన్ లేదు, అందుకు గుర్తుపట్టలేకపోయా.
అన్న పర్లేదు.
ఆ కళ్ళు ఈ చూసి గప్పుకొని గుర్తుపట్టి నాశనం చేశారు, వాన్ చేశారు. మీరు రావాలి, మనస్ఫూర్తి చెప్తున్నా. నా కొడుకు కూడా చచ్చిపోయాడు. మీరు రావాలి సార్, మీరు మళ్ళీ నా దేశంలోకి రావాలి, మన ఊళ్ళోకి. ఎన్ని చేపించారండి, ఎవడు చెప్తా మీరు చెప్తారు సార్. ఆ చివరిలో బోరు వేపించారు, సంతోషపడ్డాం. లేని వాళ్ళకి చచ్చిపోయిన డబ్బులు ఇచ్చారు, దినాల డబ్బులు ఇచ్చారు. మీరు వచ్చి చూశారు. ఆ వేలగాడు వచ్చి చూస్తున్నాడా? ఎందుకంటే ఇలాంటి మహారాజు ఉంటే మాలాంటి పక్కోళ్ళు మొత్తం సార్. అయ్యా చాలా రూమ్ మారిపోయింది. నేను అటు చేశారు, నేను ఎట్టు అయిపోయాం పక్కోళ్ళు. మీరు వెళ్ళిపోవడమే పక్కోళ్ళు, మీరు ఎట్టు అయిపోయాం సార్. అంతకుముందు ఏ క్లాసు బతికాం. వంశీ గారు ఆఫీస్కి వెళ్తే తింటా జరిగేది, రూపాయి జరిగేది. మీరు ఎటు వచ్చాడు తిరిగేవాళ్ళం మేము. మా కొంప ఆరిచేశారు, మా సాగుకే వచ్చి తెచ్చారు వాళ్ళు. వాళ్ళు ఉండరు, పోతారు. నూరు కొట్టు చిన్న రామ్మందు ఆగట్లా. ఎప్పుడైనా ఈ మహారాజుల్లో చూస్తే రూపాయి గురించి కాదు, రూపాయి మనకి ఎన్ని రూపాయలు కావాలండి. మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయా నేను సార్. మీరే మాకు కావాలి, మళ్ళీ వచ్చే దాంట్లో మీరే వస్తారు. నేను ప్రామిస్ చేసి చెప్తున్నా. నా పేరు కృష్ణ. ఫస్ట్ మీరు ఇక్కడికి వచ్చినప్పుడు బసవారింటికి వచ్చారు భోజనానికి. నేను మూతిగారికి టవల్ ఇచ్చి మిమ్మల్ని బాత్రూమ్ తీసుకెళ్ళి నేను తీసుకొచ్చా. ఆనాడు నన్ను గుర్తుపట్ల వదిలేశారు కొత్త కనుక. అనేక సార్లు మీ వెంబడి తిరిగా నేను జెండా పట్టుకొని తిరిగి అన్నీ చేసి ఆఫీస్ కాడ ఎంతమంది నెక్కలు మాత్రం కృష్ణ ఏం చేస్తున్నావురా నువ్వు అన్నాడు. చేశా నేను. మీరు కావాలి సార్, ఎప్పుడు మీరు కావాలి నాకు. కాకపోతే వాళ్ళ కొడుకు చచ్చిపోయి ఇబ్బందులు ఉన్నాను. మనవరాలు ఉన్నాయి, 5 సంవత్సరాలు మనవరాలు. ఇదిగోయ్యా ప్రామిస్ చేసి చెప్తున్నా, నేను దేవుడు పెట్టిన ఏసై పెట్టిన గ్యారెంటీకి వస్తారు సార్, గ్యారెంటీకి వస్తారు.
అట్లాగే.
నేను చేసిన వాళ్ళు నాశనం అయిపోతారు, కాలిపోతారు. దేవుడు ఉన్నాడు పైన. కూడి పెట్టినోడు నమ్మరు, కూడి పెట్టినోడు ఎవడో నమ్మడు. మోసం చేసిన వాళ్ళు మూలం చేతులు చూడండి, వాళ్ళు నమ్ముతారు. మీరు అనుకోలేదు సార్ నేను అంటే లేదుగా, ఆ పొజిషన్ లేదు, అందుకు గుర్తుపట్టలేకపోయా.
పర్లేదు.
ఆ కళ్ళు ఈ చూసి గప్పుకొని గుర్తుపట్టి ఆజం చేశారు, వాన్ చేశారు. మీరు రావాలి మనసు చూస్తున్నా. నా కొడుకు కూడా చచ్చిపోయాడు. మీరు రావాలి సార్, మీరు మళ్ళీ నా దేశంలోకి రావాలి, మన ఊళ్ళోకి. ఎన్ని చెప్తారండి, ఎవడు చెప్తా మీరు చెప్తారు సార్. ఆ చివరిలో బోరు వేపించారు, సంతోషపడ్డాం. లేని వాళ్ళకి చచ్చిపోయిన డబ్బులు ఇచ్చారు, దినాల డబ్బులు ఇచ్చారు. మీరు వచ్చి చూశారు. ఆ వేలగాడు వచ్చి చూస్తున్నాడా?
ఎందుకంటే ఇలాంటి మహారాజు ఉంటే మాలాంటి పక్కోళ్ళు మొత్తం సార్. అయ్యా చాలా రూమ్ మారిపోయింది. నేను అటు చేశారు, నేను ఎట్టు అయిపోయాం పక్కోళ్ళు, మీరు వెళ్ళిపోవడమే పక్కోళ్ళు, మీరు ఎట్టు అయిపోయాం సార్. అంతకుముందు ఏ క్లాసు బతికాం. వంశీ గారు ఆఫీస్కి వెళ్తే తింటా జరిగేది, రూపాయి జరిగేది. మీరు ఎటు వచ్చాడు తిరిగేవాళ్ళం మేము. మా కొంప ఆరిచేశారు, మా సాగుకే వచ్చి తెచ్చారు వాళ్ళు. వాళ్ళు ఉండరు, పోతారు. నూరు కొట్టు తిన్న రామందు ఆగరు సార్. ఎప్పుడైనా ఈ మహారాజుల్లో చూస్తే రూపాయి గురించి కాదు, రూపాయి మనకి ఎన్ని రూపాయలు కావాలండి. మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయా నేను సార్. మీరే మాకు కావాలి, మళ్ళీ వచ్చే దాంట్లో మీరే వస్తారు. నేను ప్రామిస్ చేసి చెప్తున్నా. నా పేరు కృష్ణ. ఫస్ట్ మీరు ఇక్కడికి వచ్చినప్పుడు బసవారింటికి వచ్చారు భోజనానికి. నేను మూతిగారికి టవల్ ఇచ్చి మిమ్మల్ని బాత్రూమ్ తీసుకెళ్ళి నేను తీసుకొచ్చా. ఆనాడు నన్ను గుర్తుపట్టలో వదిలేశారు కొత్త కనుక. అనేక సార్లు మీ అప్పుడు తిరిగా నేను
హ్మ్.
జెండా పట్టుకొని తిరిగి అన్నీ చేసి ఆఫీస్ కాడ ఎంతమంది లెక్కలు మాత్రం కృష్ణ ఏం చేస్తున్నావురా నువ్వు అన్నాడు. చేశా నేను. మీరు కావాలి సార్,
హ్మ్.
ఎప్పుడు మీరు కావాలి నాకు. కాకపోతే వాళ్ళ కొడుకు చచ్చిపోయి ఇబ్బందులు ఉన్నాను.
హ్మ్.
మనవరాలు ఉన్నాయి, 5 సంవత్సరాలు మనవరాలు. ఇదయ్యా ప్రామించి చెప్తున్నా, నేను దేవుడు పెట్టిన ఏసై పెట్టిన గ్యారెంటీకి వస్తారు సార్,
అన్న
గ్యారెంటీకి వస్తారు.
అట్లాగే.
నేను చేసిన వాళ్ళు నాశనం అయిపోతారు, కాలిపోతారు. దేవుడు ఉన్నాడు పైన. కూడి పెట్టినోడు నమ్మరు, కూడి పెట్టినోడు ఎవడో నమ్మడు. మోసం చేసిన వాళ్ళు మూలం చేతులు చూడండి, వాళ్ళు నమ్ముతారు. మీరు అనుకోలేదు సార్ నేను అంటే లేదుగా, ఆ పొజిషన్ లేదు, అందుకు గుర్తుపట్టలేకపోయా.
తిన్నాను. పర్లేదు. హ్మ్.
ఆ కళ్ళు ఈ చూసి గప్పుకొని గుర్తుపట్టి ఆజం చేశారు, వామ్ చేశారు. మీరు రావాలి మనస్ఫూర్తి చెప్తున్నా. నా కొడుకు కొడుకు చచ్చిపోయాడు, మీరు రావాలి సార్. మీరు మళ్ళీ నా దేశంలోకి రావాలి, మన ఊళ్ళోకి. ఎన్ని చెప్తారండి, ఎవడు చెప్తా, మీరు చెప్తారు సార్. ఆ చూర్ణం బోరేపించారు, సంతోషపడ్డాం. లేని వాళ్ళకి చచ్చిపోయిన డబ్బులు ఇచ్చారు, దినాల డబ్బులు ఇచ్చారు, మీరు వచ్చి చూశారు. ఆ వేలగాడు వచ్చి చూస్తున్నాడా? ఎందుకంటే ఇలాంటి మహారాజు ఉంటే మాలాంటి పక్కోళ్ళు మొత్తం సార్. అయ్యా చాలా రూమ్ మారిపోయింది. నేను అటు చేశారు, నేను ఎట్టు అయిపోయాం పక్కోళ్ళు, మీరు వెళ్ళిపోవడమే పక్కోళ్ళు, మీరు ఎట్టు అయిపోయాం సార్. అంతకుముందు ఏ క్లాసు బతికాం. వంశీ గారు ఆఫీస్కి వెళ్తే తింటా జరిగేది, రూపాయి జరిగేది.
మీరు ఎటు వచ్చాడు తిరిగి వాళ్ళం మేము. మా కొంప ఆరిచేశారు, మా సాగుకే వచ్చి తెచ్చారు వాళ్ళు. వాళ్ళు ఉండరు, పోతారు. నూరు కొట్టు చిన్న రామ్మందు ఆగట్లా. ఎప్పుడైనా ఈ మహారాజుల్లో చూస్తే రూపాయి గురించి కాదు, రూపాయి మనకి ఎన్ని రూపాయలు కావాలండి. మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయా నేను. సార్ మీరే మాకు కావాలి, మళ్ళీ వచ్చే దాంట్లో మీరే వస్తారు. నేను ప్రామిస్ చేసి చెప్తున్నా. నా పేరు కృష్ణ. ఫస్ట్ మీరు ఇక్కడికి వచ్చినప్పుడు బసవారింటికి వచ్చారు భోజనానికి. నేను మూతి గారికి టవల్ ఇచ్చి మిమ్మల్ని బాత్రూమ్ తీసుకెళ్ళి నేను తీసుకొచ్చా. ఆనాడు నన్ను గుర్తుపట్ల వదిలేశారు కొత్త కనుక. అనేక సార్లు మీ అప్పుడు తిరిగా నేను
హ్మ్.
జెండా పట్టుకొని తిరిగి అన్నీ చేసి ఆఫీస్ కాడ ఎంతమంది లెక్కలు మాత్రం కృష్ణ ఏం చేస్తున్నావురా నువ్వు అన్నాడు. చేశా నేను. మీరు కావాలి సార్,
హ్మ్.
ఎప్పుడు మీరు కావాలి నాకు. కాకపోతే వాళ్ళ కొడుకు చచ్చిపోయి ఇబ్బందులు ఉన్నాను.
హ్మ్.
మనవరాలు ఉన్నాయి, 5 సంవత్సరాలు మనవరాలు. ఇదిగోయ్యా ప్రామించి చెప్తున్నా, నేను దేవుడు పెట్టిన ఏసై పెట్టిన గ్యారంటీకి వస్తారు సార్,
అన్నా.
గ్యారంటీకి వస్తారు.
అట్లాగే.
నిన్ను చేసిన వాళ్ళు నాశనం అయిపోతారు, కాలిపోతారు. దేవుడు ఉన్నాడు పైన. కూడి పెట్టినోడు నమ్మరు, కూడి పెట్టినోడు ఎవడో నమ్మడు. మోసం చేసిన వాళ్ళు మూలం చేతులు చూడండి, వాళ్ళు నమ్ముతారు. మీరు అనుకోలేదు సార్ నేను అంటే లేదుగా, ఆ పొజిషన్ లేదు, అందుకు గుర్తుపట్టలేకపోయా.
అన్నా పర్లేదు. అంతే.
ఆ కళ్ళు ఈ చూసి కప్పుకొని గుర్తుపెట్టి.